సబక్త, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి అనేటువంటి మాట మనకు కనబడుతుంది. మన మధ్యలో ఉన్నటువంటి శిరీష ఈ మాటను వివరిస్తారు. సమయాన్ని సిస్టర్కి ఇస్తున్నాను.
స్తోత్రం. ముందుగా దేవునికి నా వందనాలు, పాస్టర్ గారికి నా వందనాలు, మీ కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. నేను చెప్పబోయే మాట క్రీస్తు సిలువలో పలికినటువంటి ఏడు మాటల్లో ఒకటైనటువంటిది నాలుగవ మాట. అదేమిటనగా, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం నలభై ఆరో వచనం చూసినట్లయితే, ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు సుమారు ఆరు గంటల పాటు ఆ యొక్క సిలువ మ్రానుపై వ్రేలాడుతూ ప్రపంచ రక్షణ కోసం ఆరు గంటల పాటు సిలువలో ఆయన చిత్రహింసలు గావించబడ్డారు. మొదటి మూడు గంటలు మూడు మాటలు, ఆ తరువాత మూడు గంటలు నాలుగు మాటలు, మొత్తం ఏడు మాటలు యేసు ప్రభు సిలువలో పలికినారు. మొదటి మూడు మాటలు పలికేటప్పుడు అనగా పన్నెండు గంటల వరకు వెలుగులో ఉన్నటువంటి ప్రభువు తరువాత పన్నెండు గంటల నుంచి మూడు గంటల వరకు చిమ్మ చీకటి ఆ దేశమంతటిని ఆవహించిందని లేఖనాల్లో స్పష్టంగా చెప్పబడింది. ఆ దేశమంతా చీకటి ఎందుకు కమ్ముకుంది అంటే, సూర్యుడు కూడా సృష్టికర్త యొక్క శ్రమలు చూడలేక సూర్యుడు కూడా ముఖము చాటు వేశాడు. అదే విధముగా మార్కు సువార్త పదిహేనవ అధ్యాయం ముప్పై మూడు ముప్పై నాలుగు వచనాలు చూసినట్లయితే, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయవిడిచితివి అని ఉన్నది. యేసు ప్రభు సిలువలో పలికిన నాలుగవ మాట ఏమిటంటే, ఏలీ ఏలీ లామా సబక్తా అని పలక పలకడం చూస్తున్నాము. ఇది ఒక అరామిక్ పదము. దాని యొక్క అర్థము నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి అని అర్థము. యేసుక్రీస్తు ప్రభు సిలువలో వ్రేలాడుతున్నప్పుడు చాలా విలువైన మాటలు మాట్లాడినారు. కానీ ప్రభు బాధింపబడుతున్నప్పుడు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఆ మాట అది ఏ విధముగా అనగా, ఆయన వీపు మీద పిడుగుతులు గుద్దినప్పుడు కానీ, ముఖం మీద ఉమ్మి వేసినప్పుడు కానీ, గడ్డం పీకినప్పుడు కానీ, కొరడాలతో కొట్టినప్పుడు కానీ, మేకులు కొట్టినప్పుడు కానీ, అవమానపరిచినప్పుడు కానీ ప్రభు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కానీ మూడు మాటలు పలికిన తర్వాత నాలుగో మాటగా బిగ్గరగా నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయవిడిచితివని వేదనతో పలకడం జరుగుతుంది. ఇస్కరియోతు యూదా నన్ను ముప్పై వెండి నాణేలకు అమ్మివేశాడన్న బాధ లేదు, శిష్యరికం చేసినటువంటి శిష్యులు వదిలేశారన్న బాధ లేదు, అందరూ నన్ను వదిలేశారన్ వదిలేసినా కానీ నేను తట్టుకుంటాను, కానీ తండ్రి అయిన తండ్రి నుంచి ఎడబాటును తట్టుకోలేక బిగ్గరగా ఏలీ ఏలీ లామా సబక్తా అనగా నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయవిడిచితివని గట్ గట్టిగా అరవడం జరుగుతుంది. ఈ పదం వేదనతో కూడినటువంటి పదం, ఎడబాటు వలన నిలబడలేక అరిచినటువంటి పదము. యేసుక్రీస్తు ప్రభు సిలువ వేయక మునుపు ఒక మాట అనడం జరుగుతుంది. అది ఏమిటనగా, నా తండ్రి నన్ను ఎప్పుడు విడువడు విడువలేదు. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం చూసినట్లయితే, నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు, ఆయనకి ఇష్టమైన కార్యములు నేను ఎల్లప్పుడూ చేయదును గనక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పెను. అదే విధముగా యేసు ప్రభువు తన తండ్రి ఎప్పుడూ తోడై ఉన్నాడు, నన్ను విడువుడని చెప్పినటువంటి అదే యేసు ప్రభుల వారు ఇక్కడ నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివని ఎందుకు ప్రార్థన చేస్తున్నారు?
ఆయన ఎడబాటుకు కారణం ఏమిటి అంటే, మనందరి పాపములు ఆయన మీద మోపబడ్డాయి. మన పాపం నిమిత్తం ఆయన గొర్రెపిల్లగా పాపం మోహిస్తున్నాడు. పాపంతో నింపబడిన కుమారుడిగా విడిచిపెట్టబడ్డాడు. మన పాపముల కారణంగా ఈ యొక్క ఎడబాటును యేసుక్రీస్తు అనుభవిస్తూ బిగ్గరగా నా దేవా, నా దేవా, నన్ను ఎందుకు చేయి విడిచితివి అని పలకడం జరుగుతుంది. ఈ కొద్దిపాటి వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించు.
ఏ పాపమెరుగని ఓ పావన మూర్తి పా.